నెల్లూరు రైల్వే స్టేషన్లో పూరి చెన్నై ఎక్స్ప్రెస్ ను చెక్ చేయగా ఇరవై ఐదు కిలోల గంజాయి తీసుకుని వెళ్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగిందని అన్నారు. ఈ సందర్భంగా railway deputy superintendent of police వారి కార్యాలయంలో రైల్వే పోలీసులు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో గంజాయి అక్రమ రవాణా చేస్తే కఠిన చర్యల్లో భాగంగా జిల్లాలోని railway I G Satish, Rahul Meena I P S, S P Krishnakanth, Sudhakar అధికారులందరూ కలిసి ఓ టీంగా ఏర్పడి బంగాకును అరికట్టేందుకు రైల్వే స్టేషన్లో అనుమానంగా ఉన్న ఇద్దరు వ్యక్తుల వద్ద ఇరవై ఐదు కేజీల బంగాకును పట్టుకున్నామని అన్నారు. వారిద్దరిని విచారించగా భగీరథ్, రాహుల్ కుమార్ రాజస్థాన్కి చెందిన వారిని అదుపులోకి తీసుకున్నామని అన్నారు. వీరిపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు.
ఈ గంజాయి అక్రమ రవాణా కఠిన చర్యలు తీసుకోవడంలో భాగంగా railway I G incharge I G Shri Satyesh Babu గారు, రాహుల్ మీనా ఐపీఎస్ ఎస్ఆర్పి గుంతకల్ వారు, మళ్ళీ అలాగే నెల్లూరు ఎస్పీ శ్రీ కృష్ణకాంత్ గారు, మరియు మా సిబ్బంది అయిన రైల్వే ఇన్స్పెక్టర్ సుధాకర్ గారు, మళ్ళీ ఆర్పిఎఫ్ సిఐ రమేష్ గారు, త్రీ టౌన్ సిఐ దశరథ రామయ్య గారు, మరియు నెల్లూరు ఆర్పిఎస్ఐ హరిచంద్ర గారు వాళ్ళ ఆధ్వర్యంలో టీమ్స్ ఫామ్ చేసి ఈ అనుమానిత వ్యక్తుల్ని, ట్రైన్స్ని చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా నిన్న ఈ తనిఖీలో double two eight five nine Puri Chennai Central Express నుండి దిగే వ్యక్తుల్ని వాళ్ళని చెక్ చేయడం జరిగింది. Railway platform number two one త్రీలో టూ వన్ త్రీ ప్లాట్ఫామ్ దగ్గర వెయిటింగ్ హాల్లో ఇద్దరు అను ఇద్దరు అనుమానిత వ్యక్తుల్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఒక రెండు రెండు మూడు బ్యాగ్స్ని చెక్ చేయగా వారు దాంట్లో ప్యాక్ చేసిన ఒక పదహైదు కిలోలు ఒకటి, పది కిలోలు ఒకటి గంజాయి ప్యాకెట్స్, గంజాయి ప్యాక్ చేసిన ప్యాక్ దొరికింది దొరక జరిగింది. వాళ్ళ పేర్లు విచారించగా Bhagirath son of Hariram, forty nine years, Kola రెబియరం దాని భద్రునా పోస్టు, జాలూరు జిల్లా, రాజస్థాన్. అట్లాగే రెండోవాడు Rahul Kumar son of Punaram, twenty one years, ఈ మహాదేవ్ సందీర్ సమీప్ దగ్గర జామం గ్రామం, జాలోర్ జిల్లా, రాజస్థాన్. వీళ్ళిద్దరిని అనుమానం వీళ్ళిద్దరిని అదుపులో తీసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరిని ప్రశ్నించగా వీళ్ళు పలాస నుంచి, అంటే పలాస కంటే ముందు బెల్గాం, ఒరిస్సాలో బెల్గాంలో ఈ రాజుబాయ్ అనే అతని దగ్గర ఇది ఈ గంజాయిని కొనుక్కోవడం జరిగింది. అక్కడి నుంచి ప బెల్గాం టు పలాస, పలాస నుంచి నెల్లూరుకు వచ్చి నెల్లూరులో ఇక్కడ దిగి ఇక్కడి నుంచి next train one two six five six Navajivan Express గుజరాత్లో నుంచి అక్కడి నుంచి అహ్మదాబాద్కి, అహ్మదాబాద్లో దిలీప్ అనే వ్యక్తికి ఈ మొత్తం ఈ సరుకును ఇచ్చేటట్లుగా ఒప్పందం చేసుకున్నారు. బెల్గాం నుంచి పలాస, పలాస టు నెల్లూరు, నెల్లూరు టు అహ్మదాబాద్, అహ్మదాబాద్ పోయి మొత్తం ఈ పదహైదు కిలోల ఇరవై ఐదు సారీ ఇరవై ఐదు కిలోల గాంజాయిని మొత్తం వాళ్ళకి అందజేసే విధంగా తెలుస్తుంది. వీళ్ళ ఫ్రంట్ ఫ్రంట్ బ్యాక్ కవరేజెస్ కూడా మొత్తం చేస్తున్నాం. వీళ్ళ మొబైల్స్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీళ్ళని ఈ తనిఖీలో భాగంగా
With coordination of G R P, railway, R P F, అదేవిధంగా లోకల్ పోలీస్
ఏం చాలా అంతేనా?
సార్ వాడు అడిగింది మన దగ్గరికి రావట్లేదు సార్, వేరే దగ్గరికి పోతా ఉన్నాం, మధ్యలో
టీమ్స్గా ఏర్పడి ప్రతి రైల్వే స్టేషన్లో చెకింగ్ చేయడం జరుగుతూ ఉంది. ట్రైన్లో ట్రైన్లో ఎక్కి కూడా ఆ బ్యాగులు ఎవరెవరు ఏంటి, ఆ బ్యాగులో ఏముండయి అని కూడా ఫిజికల్గా చెక్ చేయడం జరుగుతుంది. ఈ ఈ యొక్క టీమ్స్ ఫామ్ చేసిన తర్వాతే జిఆర్పి, అదేవిధంగా ఆర్పిఎఫ్, లోకల్ పోలీసు కోఆర్డినేషన్ తోటి దాదాపు ఇప్పుడు G R P police ninety six cases eleven కేసెస్లో వాళ్ళు సీజ్ చేయడం జరిగింది. ఇది చాలా అచీవ్మెంట్. ఫ్యూచర్లో కూడా ఇంకా విరివిగా తనిఖీలు ఉంటాయి. మా యొక్క లోకల్ పోలీసు వాళ్ళ యొక్క కోఆర్డినేషన్ తోటి జిఆర్పి అండ్ ఆర్పిఎఫ్, అదేవిధంగా ఈగల్ టీం డెఫినెట్గా రవాణా అనేది చాలా ప్రివెంట్ అయింది, ఇంకా కూడా ప్రివెంట్ చేస్తారు. Thank you very much.
మనం మధ్యలో తనిఖీలు చేస్తున్నాం. మధ్యలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకు బెంగళూరు కానీ చెన్నై కానీ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ కంటెంట్లో వాడు ఇక్కడికి రాకూడదు, యాక్చువల్గా అహ్మదాబాద్కి వెళ్ళిపోవాలి. వాడు ఒరిస్సా నుంచి అహ్మదాబాద్కి వెళ్ళాలి. కేవలం మన దగ్గరికి ఎందుకు వచ్చాడంటే టికెట్ సీట్లు ఉన్నాయి కదా జనరల్ కోచ్లో, సి టికెట్లు దొరకలేదని వాడు ఇక్కడ టికెట్ తీసుకొని మళ్ళీ అగైన్ అహ్మదాబాద్కి వెళ్తున్నాడు. మనమంతా కూడా కట్టడి చేస్తుంది సౌత్ ఇండియాకి వెళ్ళేటటువంటి ఏవైతే ఉన్నాయో మద్రాసు కానీ బెంగళూరు కానీ కేరళ కానీ, ఎక్కువగా మనం కేరళ, మద్రాసు పోతే బెంగళూరు, ఇలా ఇలా ఏదైనా ఒకటి రెండు ఇది రాజస్థాన్కి వెళ్ళాల్సిన సరుకు ఇది మన దగ్గరకు వచ్చాడు కాబట్టి మనం ఇక్కడ తనిఖీలు నిర్వహించు వెంటనే క్యాచ్ చేయడం జరిగింది.